నమస్తే, నేను మీ సతీష్. అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అభివృద్ధిని గాలికి వదిలేశారు. విధ్వంసం చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ఒక విధ్వంస పాలన అయితే గనక ఈ రోజున అక్కడ చేస్తూ ఉన్నారు అనేటువంటిది ప్రతిపక్షాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ పైన వస్తున్నటువంటి విమర్శలు. మరి విధ్వంసం అనేది ఎక్కడ చేస్తూ ఉన్నారంటే ఒక్క చోట అని కాదు, అభివృద్ధి రాష్ట్రం మొత్తం కూడా శూన్యం, ఎక్కడ అభివృద్ధి మాటే లేదు. ఇంకో పక్కన చూస్తే విధ్వంసం అనేటువంటిది ప్రతి చోట కూడా ప్రతి అంశంలో కూడా విధ్వంసం చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. అందులో ప్రధానంగా ఈరోజు మనం చర్చించుకోబోయేటువంటి అంశం ఏమిటి అంటే, విశాఖలో జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి విధ్వంసానికి చెక్ పడబోతా ఉందా, లేదంటే ఇప్పటి వరకు చేసినటువంటి విధ్వంసం కాండ ఏదైతే ఉందో ఆ విధ్వంసకాండ పైన జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్ తగలబోతా ఉందా అంటే తాజా పరిణామాలు చూస్తూ ఉంటే మాత్రం అవుననేటువంటి సమాధానాలే వినిపిస్తూ ఉన్నాయి. మరి విశాఖలో విధ్వంసం అంటే ఏ అంశం పైన అంటే ఒక్కటని కాదు, విశాఖలో ప్రతి అంశంలో కూడా జగన్మోహన్ రెడ్డి విధ్వంసకాండే కనిపిస్తుంది. ఆయన ఆయన పార్టీ నాయకులు విశాఖలో ఉన్నటువంటి ప్రశాంతతను చంపేశారు. అక్కడ ప్రజల్లో కొంత అలజడి, భయభ్రాంతులకు గురి చేసే విధంగా నాలుగున్నరేళ్లగా ఒక రాక్షసత్వాన్ని పూర్తిగా అక్కడ చూపిస్తూ ఉన్నారు. విశాఖ అంటే ఎంతో చాలా ప్లెజెంట్గా ఉండేటువంటి వాతావరణం, అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చాలా సౌమ్యులు, ఎంతో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో చాలా ప్లెజెంట్గా వాళ్ళ జీవనం కూడా సాగిపోతుంటుంది. కానీ అవన్నీ కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ ప్రశాంతత అన్నది కోల్పోయారు అక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఇంకో పక్కన చూస్తే ఎక్కడికక్కడ తమను తాము రక్షించుకోవడంతో పాటుగా తమ ఆస్తులను రక్షించుకోవడం ప్రతి దానిపైన కూడా అనుమానాలు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఆ స్థాయిలో ఉన్నాయి. ఇంకో పక్కన చూస్తే అక్కడ ఎంతో మంచి పర్యాటక ప్రాంతం అనేటువంటి పేరుంది విశాఖకి. అక్కడికి దేశ విదేశాల నుంచి కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించడానికి పర్యాటకులు వస్తూ ఉంటారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాంటి పర్యాటక ప్రాంతమైనటువంటి విశాఖలో పర్యావరణాన్ని పూర్తిగా నాశనం చేస్తూ ఋషికొండ పైన విధ్వంసకాండ సృష్టిస్తూ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి అక్రమాలకు పాల్పడతా ఉన్నారు, ఏ విధంగా నిబంధనలను ఉల్లంఘిస్తూ ఉన్నారు, ఏ విధంగా చట్టాలను అతిక్రమిస్తూ ఉన్నారు, ఇది కూడా నాలుగున్నరేళ్లుగా చూస్తూనే ఉన్నాం. ఈ క్రమంలోనే ఎంతోమంది పర్యావరణ ప్రేమికులు కావచ్చు, లేదంటే గనక ప్రజా సంఘాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి ఋషికొండ పైన చేస్తున్నటువంటి విధ్వంసం పైన న్యాయస్థానాలను ఆశ్రయించారు, ప్రజా ప్రయోజన వాద్యాలు దాఖలు దాఖలు చేశారు. ఈ క్రమంలోనే అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణం పైన, లేదంటే గనక ఏ విధంగా అక్కడ పర్యావరణం అనేటువంటిది నాశనం అవుతా ఉంది అనేటువంటి అంశాన్ని కూడా న్యాయస్థానాలకి వాళ్ళు తెలియజేసినటువంటి క్రమంలో గత మార్చిలో అంటే రెండు వేల ఇరవై మూడు మార్చిలో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంది. ఎందుకు అంటే చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం ఋషికొండ పైన విధ్వంసాన్ని సృష్టిస్తూ పర్యావరణాన్ని సమూలంగా నాశనం చేస్తూ పర్యాటక శాఖ అభివృద్ధి అని చెప్తున్నప్పటికీ కూడా అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నివాసం ఉండడానికి ఒక రాజభవంతిని, అంటే ఒక ప్యాలెస్ని నిర్మించుకుంటా ఉన్నారు అనేటువంటి ఆరోపణలు ప్రతిపక్షాలు మొదటి నుంచి కూడా చేస్తూ ఉన్నాయి. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా తగ్గింది లేదు. ప్రతిపక్షాలు చెప్తేనేమిటి, ఈ రోజున ప్రజలు నాకు ఒక మ్యాండేట్ని ఇచ్చారు, ఇక నేనే ఒక నియంతని, నా నియంత పోకడలు ప్రతి ఒక్కళ్ళు కూడా భరించి తీరాల్సిందే అని చెప్పేసని ఒక శాడిజం, ఒక ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ప్రజల కోసము అలాగే రాష్ట్ర అభివృద్ధి కోసము పనిచేయాల్సినటువంటి వ్యక్తి ఒక నియంతలాగా తయారయ్యి ఈ రోజున అక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తూ విధ్వంసాన్ని సృష్టిస్తూ నియంత పోకళ్లకు పోతున్నటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా విశాఖలో ఋషికొండ పట్ల ఆయన వ్యవహరించినటువంటి తీరు చూస్తే ఇవే అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతా ఉన్నాయి. అయితే ఆయన నివాసం ఉండడానికి ప్రజాధనాన్ని నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఒక రాజభవంతిని, ఒక ప్యాలెస్ని అయితే నిర్మించుకుంటా ఉన్నారు. మరి దీనిపైనే ప్రజా సంఘాలు చూస్తూ ఊరుకోవు కదా. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నా, లేదంటే పర్యావరణాన్ని నాశనం చేస్తూ ఉన్నా పర్యావరణ ప్రేమికులు ఉంటారు, ప్రజా సంఘాలు ఉంటాయి. వాళ్ళు న్యాయస్థానాన్ని ఆశ్రయించినటువంటి క్రమంలో న్యాయస్థానం కూడా ఈ అంశాన్ని పరిగ పరిగణలోకి తీసుకుని దీనిపైన విచారణ చేపట్టి ఒక ఐదుగురితో కూడినటువంటి కమిటీని, ఐదుగురు సభ్యులతో కూడినటువంటి కమిటీని వేసి ఈ అంశంపైన, అంటే ఏదైతే ప్రజా ప్రయోజన వాద్యం దాఖలైందో దానిపైన విచారణ చేపట్టి ఒక నివేదికని నెల రోజుల్లో ఇవ్వాలి అంటూ కూడా ఆ సభ్యులకు, అంటే ఆ కమిటీకి ఆదేశాలు జారీ చేసింది గౌరవ న్యాయస్థానం. ఈ క్రమంలోనే ఆ కమిటీ కూడా ఏదైతే ఋషికొండ పైన జరుగుతున్నటువంటి విధ్వంసం ఏమిటి అనేటువంటి అంశం పైన వాళ్ళు విచారణ జరిపి ఒక నివేదికని రూపొందించి దాన్ని గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా అందజేశారు. ఈ క్రమంలోనే ఆ నివేదికను పరిశీలించినటువంటి న్యాయస్థానం కేంద్ర పరి పర్యాటక అలాగే అడవి పరి అటవీ పరిరక్షణ శాఖ కార్యదర్శికి ఒక లేఖను రాసింది, అంటే ఒక నోటీసును కూడా ఇచ్చింది. ఏమిటది అంటే, ఈ రోజున పర్యావరణం ఈ విధంగా ధ్వంసం అవుతా ఉంది, మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడతా ఉంది. మేము ఒక విచారణ జరిపినటువంటి క్రమంలో నిజమే ఇక్కడ విధ్వంసం జరుగుతూ ఉంది, జగన్మోహన్ రెడ్డి ఒక ఒంటెత్తు పోకడతోటి మొండి వైఖరితోటి నిబంధనలను ఉల్లంఘించి చట్టాలను అతిక్రమించి అక్కడ పర్యావరణాన్ని నాశనం చేస్తూ ఉన్నాడు అని అయితే కనుక ఆ నివేదికలో వెల్లడైంది. కాబట్టి మరి కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ సంబంధించినటువంటి అధికారులుగా మరి దీనిపైన మీకు అసలు వాళ్ళు ఎలాంటి అనుమతులు పొందారు, అలాగే మీరు ఎలాంటి అనుమతులు ఇచ్చారు, మరి ఒకవేళ ఆ చట్ట ఉల్లంఘనలు, నిబంధనలను ఉల్లంఘించినట్లయితే ఎలాంటి చర్యలు తీసుకుంటారు, అది మాకు తెలియజేయండి అంటూ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇటీవలే కేంద్ర అటవీ పరిరక్షణ అలాగే పర్యావరణ శాఖ కార్యదర్శికి ఒక నోటీసును జారీ చేసింది. ఈ క్రమంలో కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ కూడా ఈ అంశాన్ని సీరియస్గా పరిగణించింది. ఒక ఐదుగురు నిపుణులతో కూడినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి రెండు నెలల కాలపరిమితిని పెడుతూ ఆ కమిటీ రెండు వారాల పాటు ఈ అంశం పైన పూర్తిగా అధ్యయనం చేసి ఏదైతే ఋషికొండ పైన ఎలాంటి విధ్వంసం జరిగింది, నష్టం ఏ మేరకు జరిగింది, అసలు అనుమతులు ఏ మేరకు పొందారు, అనుమతులు ప్రకారమే అక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయా లేకపోతే అనుమతులు అతిక్రమించేసి అంటే చట్టాలని ఉల్లంఘించేసి లేదంటే గనక నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా తుంగలో తొక్కుతూ అలాంటి నిర్మాణాలు ఏమైనా జరుగుతున్నాయా, అసలు నష్టం ఏ మేరకు జరిగింది అనేటువంటి అంశం పైన పూర్తి స్థాయి విచారణ జరిపి ఒక నివేదికను తయారు చేసి మాకు అందజేయాలి అంటూ ఒక ఐదుగురు నిపుణులతో కూడినటువంటి ఒక కమిటీని అయితే కనుక కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ కూడా నియమించింది. ఈ క్రమంలో ఆ శాఖ ఆ కమిటీ ఈ రోజున విశాఖ ప్రాంతానికి రాబోతా ఉన్నారు. వాళ్ళు మూడు రోజుల పాటు పూర్తిగా క్షేత్రస్థాయిలో వాళ్ళు ఆ కమిటీ, కేంద్ర కమిటీ ఈ రోజున విశాఖలో ఉన్నటువంటి ఋషికొండ పైకి వెళ్ళి ఋషికొండ పైన విచారణ కూడా చేపట్టబోతా ఉన్నారు. మూడు రోజుల పాటు ఈ విచారణ కొనసాగనుంది. పూర్తిగా తీసుకున్నటువంటి అనుమతులు, ఏ రకమైనటువంటి అనుమతులు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, అలాగే ఆ అనుమతుల ప్రకారమే ఇక్కడ నిర్మాణాలు జరుగుతున్నాయా లేకపోతే నిబంధనలను అతిక్రమించారా, చట్ట ఉల్లంఘనలు జరిగినాయా, మరి ఈ రోజున నిర్మాణాలు చేస్తూ ఏదైతే ఋషికొండకి చేస్తూ ఉన్నటువంటి విధ్వంసం అంటూ ఒక నివేదికలు గతంలో కూడా వచ్చినాయో, ఫిర్యాదులు ఏవైతే వచ్చినాయో వాటిలో వాస్తవం ఎంత, ఈ అన్ని అంశాలపైన కూడా కేంద్ర కమిటీ ఈ రోజున ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు విశాఖ ప్రాంతంలో ముఖ్యంగా ఆ ఋషికొండ పైన జరుగుతున్నటువంటి విధ్వంసం పైన అలాగే జరిగినటువంటి నష్టానికి సంబంధించి కూడా ఒక విచారణ చేపట్టి దానిపైన ఒక నివేదికనైతే గనక రూపొందించబోతా ఉన్నారు. ఈ నివేదికను ముఖ్యంగా ఏదైతే ఇదే అంశాన్ని గతంలో కేంద్రం కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు తెలియజేసినప్పుడు ఆ నివేదికకు సంబంధించి కూడా వాళ్ళు రూప ఆ కమిటీ రూపొందించబోయేటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికని ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు కూడా అందజేయాలి అంటూ ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ క్రమంలో ఈ కమిటీ మూడు రోజుల పాటు ఏదైతే విచారణ చేపట్టి ఈ విచారణ ఆధారంగా వాళ్ళు ఏదైతే నివేదికను రూపొందించబోతా ఉన్నారో ఆ నివేదిక ఆధారంగా రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పైన అయితే కనుక చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పైన కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ ఖచ్చితంగా చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది అన్నటువంటి అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతా ఉన్నాయి. ఒకవైపున ఈ విధంగా కేంద్ర కమిటీ వస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా కూడా తాను చేస్తున్నటువంటి ఈ విధ్వంసానికి బ్రేక్ వేశారంటే బ్రేక్ వేసినటువంటి పరిస్థితులు లేవు. కేంద్ర కమిటీ వస్తుంది, ఇక్కడ విచారణ చేయబడుతుంది, మనం చేసినటువంటి తప్పులన్నీ బయటపడతాయి అని తెలిసినా కూడా ఇంకా అదే మొండి వైఖరి, ఇంకా అదే ఒంటెత్తు పోకళ్లతోటి అక్కడ జరుగుతున్నటువంటి నిర్మాణాలని అధికారులు మాత్రం అలాగే ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఏ విధ్వంసాన్ని చేయమంటే ఆ విధ్వంసానికి, ఆయన చెప్పినటువంటి మాటలకి, ఆ అడుగులకి మడుగులు ఒత్తుతూ అధికారులు విధ్వంసాన్ని ఇంకా కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే ఏదైతే ఋషికొండ నుంచి సాగర్ తీరానికి వచ్చేటువంటి దారి కావచ్చు, అది పూర్తిగా నాశనం చేస్తూ అక్కడ ఏదైతే హెలీప్యాడ్ నిర్మిస్తూ ఉన్నారు, ఆ హెలీప్యాడ్కి అడ్డవుతాయని చెప్పేసి అని ఏదైతే స్పోర్ట్స్కి సంబంధించినటువంటి కొన్ని షెడ్లు ఉంటే ఆ షెడ్లని తొలగించేసి అక్కడ ఏదైతే పర్యాటక అభివృద్ధిలో భాగంగా బోట్ రైడింగ్స్ లాంటివి పెట్టారు. అక్కడ కొన్ని పడవలు ఉంటాయి. అక్కడ ఏదైతే పర్యాటక అభివృద్ధిలో భాగంగా కొన్ని ఏర్పాట్లు గతం నుంచి కూడా ఉన్నాయో ఆ పడవల్ని వీటన్నిటినీ కూడా, ఎందుకంటే పర్యాటక అభివృద్ధి అంటే అక్కడ బోట్ రైడింగ్తో పాటుగా వచ్చేటువంటి వాళ్ళందరినీ కూడా ఎంతగానో అలరిస్తూ కనిపించేటువంటి ఆ పడవల్ని కూడా అక్కడి నుంచి తొలగించేసి ఈ రోజున కేవలం జగన్మోహన్ రెడ్డి వచ్చి ఒక ప్యాలెస్ లాగా ఆ ఇంట్లో ఉంటే ఆయనకి అక్కడ ఏమీ అడ్డుగా ఉండకూడదు. ఆయన వచ్చి దిగేందుకు ఒక హెలికాప్టర్ కావాలి, ఆ హెలీప్యాడ్ ఉండాలి, ఆ హెలీప్యాడ్ కూడా చాలా సుందరంగా నిర్మించాలి. ఈ విధంగా పూర్తిగా విధ్వంసాన్ని అయితే మాత్రం కొనసాగించుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు నుంచి మరి ఆ కమిటీ అక్కడ పర్యటించనున్నటువంటి నేపథ్యంలో ఆ పర్యటన సందర్భంగా ఈ అంశాలన్నీ కూడా ఏదైతే క్రీడాభివృద్ధి సంస్థ ద్వారా చేపట్టినటువంటి షెడ్ల తొలగింపు, అలాగే పర్యాటక అభివృద్ధిలో భాగంగా అక్కడ చేసినటువంటి ఏర్పాట్లన్నింటినీ కూడా తొలగించేసి ఈ రోజున కేవలము ముఖ్యమంత్రిగా ఉన్నాను నేను, నేను ఏది చెప్తే అదే శాసనం అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఒక నియంత పోకళ్లకు పోతా ఉన్నాడో వాటన్నిటిపైన కూడా ఈ రోజు నుంచి ఏదైతే ఆ కేంద్ర కమిటీ, కేంద్ర నిపుణుల కమిటీ రాబోతా ఉందో ఆ కమిటీ విచారణలో ఈ అంశాలన్నీ బయటకు వచ్చిన తర్వాత మరి నష్ట నివారణకు సంబంధించి, ఎందుకంటే నష్టం జరిగింది ఖచ్చితంగా, అది ప్రజా సంఘాలు చూస్తూ ఉన్నారు, కళ్ళకు కట్టినట్టుగా ఋషికొండకి బోడిగుండు కొట్టేశారు. అరే కనీసం కేంద్ర కమిటీ వస్తున్నటువంటి క్రమంలో అయినా ఏదైనా దిద్దుబాటు చర్యలకు జగన్మోహన్ రెడ్డి కనీసం పూనుకున్నారా అంటే లేదు. కేంద్ర కమిటీ వస్తే నాకేంటి, I don't care అన్నట్లుగా నేనేది చేస్తే అదే, వచ్చిన కేంద్ర కమిటీయే కదా ఏం చేస్తారు అని చెప్పేసి అని ఒక అహంకార పూర్వత ధోరణి ధోరణిలో ఈ రోజున అక్కడ విధ్వంసాన్ని అయితే కనుక కొనసాగిస్తున్నటువంటి పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఈ కమిటీ ఈ రోజు నుంచి మూడు రోజుల పాటు విశాఖలో పర్యటించబోతా ఉంది కాబట్టి కేంద్ర కమిటీ, ఆ కమిటీ ఏ విధమైనటువంటి విచారణ జరుపుతుంది, ఆ విచారణలో ఎలాంటి ఎలాంటి సంచలనమైనటువంటి వాస్తవాలు బయటకు వస్తాయి, అసలు పూర్తిగా ఈ విచారణలో అసలు ఋషికొండ పైన ఏ స్థాయిలో నష్టం జరిగింది, ఎందుకంటే పర్యావరణాన్ని ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు అనేటువంటి అంశాలపైన అన్నిటిపైన కూడా ఒక నివేదికనైతే వాళ్ళు రూపొందించబోతా ఉన్నారు. కాబట్టి ఆ నివేదిక వచ్చిన తర్వాత మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గౌరవ హైకోర్టు మరి ఎలాంటి చర్యలకు ఆదేశిస్తుంది? అదే సమయంలో కేంద్ర పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖ వాళ్ళు కూడా, ఎందుకంటే ఇప్పటికే ఋషికొండ పైన సిఆర్జెడ్ పరిధిలో ఉండేటువంటి నిబంధనలు ఏవైతే ఉంటాయో ఆ నిబంధనలన్నీ కూడా ఉల్లంఘించారు. అలాగే పర్యావరణ అటవీ పరిరక్షణ శాఖకు సంబంధించినటువంటి నిబంధనలు ఉల్లంఘించారు. అదీ కాక నాలుగు వందల ముప్పై మూడు కోట్ల ప్రజాధనాన్ని ఒక ముఖ్యమంత్రి నివాసం ఉండడానికి ఒక ప్యాలెస్ కట్టుకున్నాడు. పేరుకి చెప్పడానికి మాత్రమే పర్యాటక అభివృద్ధి అంటా ఉన్నాడు. ఆయన నివాసం ఉండడానికి ఒక రాజ్మహల్, ఒక ప్యాలెస్ని కట్టుకున్నాడు. మరి ఇదంతా కూడా ప్రజాధనం ఎవరి సొమ్ము, ఎవరి జేబులోంచి తీసి పెడుతున్నారు? ప్రజాధనాన్ని పెడుతున్నారు కదా. వీటన్నిటికీ జవాబుదారీయే కదా. మాట్లాడితే గత ప్రభుత్వాలు ఏవో చేసినాయి, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాననో లేదంటే ప్రభుత్వ ఖజానాకి నష్టం వాటిల్లుతుందో అని చెప్పి కేసులు పెట్టి వేధిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఆయన చేసినటువంటి ఈ ప్రజాధన దుర్వినియోగం పైన కూడా ఖచ్చితంగా చర్యలైతే ఉంటాయి. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి పాపాలు ఒక్కొక్కటిగా కూడా బయటపడతా వస్తాయి అనేటువంటి అభిప్రాయం కూడా ప్రత్య ప్రతిపక్షాల నుంచి అలాగే రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఓవరాల్గా మాత్రం ఏదైతే మొదటి నుంచి అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అభివృద్ధి మాటని గాలికి వదిలేసి విధ్వంసం చేయడమే తన లక్ష్యంగా పెట్టుకుని ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని సమూలంగా నాశనం చేసుకుంటూ వస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మాత్రం రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా వీటన్నిటి పరికి కూడా పర్యవసానాలన్నిటికీ కూడా ఆయన బాధ్యుడు అవుతాడు. ఈ క్రమంలోనే ఖచ్చితంగా ఆయనకి కేంద్రం నుంచి ఋషికొండ అంశంలో మాత్రం ఊహించని షాక్ తగలబోతా ఉంది అనేటువంటి ఒక అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.